నమస్తేనే, నేను r telugu Komuraiah నా పేరు. మీ జోళ్ళు వెనకటి జోళ్ళు మీ మీ ముచ్చట్లు ఇందామని వచ్చిన. ఏం పేరే నీ పేరు?
నా పేరు వెంకటయ్య.
వెంకటయ్య. మీరేం చేస్తారు?
పని చేస్తాం,
ఏం పని చేస్తావే?
బావుల పనులు, ఇండ్ల పనులు, వ్యవసాయం అన్నీ చేసుకుంటాం.
అయితే ఇప్పుడు వెనకటి రోజుల్లో బాగుందా పని, ఇప్పుడు బాగుందా ఏంటని?
అదే మంచిగా ఉంది.
వెనకటి రోజులే ఎందుకు మంచిగా ఉంది? అప్పుడు ఏం చేసిర్రు?
అదే నీతి పద్ధతి ఎమ్మటి, ఓ లెక్క ఎమ్మటి, ఓ పావు అందెమ్మటి, ఓ ఏ మాట్లాడినా ఒక చిన్న పెద్ద దేవి గురువు అని విలువ ఇచ్చి పద్ధతి ఎమ్మటి మాట్లాడారు.
ఇచ్చిర్రు.
ఇప్పుడు ఏముంది, బట్ట ఇడిచినాడు బరువత్తర, నీకు నువ్వే నాకు నేనే, చిన్న లేదు పెద్ద లేదు, పల్చగా
అవును. పెద్ద లేదు, చిన్న లేదు, పెద్ద లేదు.
పల్చగా అయ్యింది వ్యవహారం. ఏముందా మనం చూస్తుంటే కానొస్తలేదా టైము?
అవును.
ఆ రోజులకు ఈ రోజులకు చాలా తేడా. అది రూపాయి పావుల రూపాయి ఉంటే ఇది అర్ధ రూపాయి వంతు కూడా లేదు. గాలికి నిన్ను నేను కొట్ట, నన్ను నువ్వు కొట్ట, దోపిడీ చేసి దెంకొని పోవటం. తల్లిని పిల్ల, పిల్ల తల్లిని నమ్మకం ఏడ ఉంది?
లేదు.
లేదు.
అప్పుడు వెనకటికి ఆ రోజుల్లో ఏం తిని బతికిర్రే? ఇప్పుడు అంటే బియ్యం ఉన్నాయి, అన్నీ వచ్చినాయి.
ఏం తిన్నావు? ఏం తినరు? కొర్రలు తినరు, సద్దలు తినరు, జొన్నలు తిన్నరు. ఉరిబువ్వ ఇంకా సాగర్ అయినాకనే ఉరిబువ్వ. అది వరకు ఉరిబువ్వ ఎక్కడిది?
సాగర్ అంటే ఏంది ఇది?
నాగార్జున సాగరు.
అప్పుడు లేవా? అప్పుడు మీకు పోకు.
అప్పుడు లేవు, అప్పుడు లేవు. ఎవడో నీ మాదిరిగా నా మాదిరిగా మీ నిమ్మతోట బాయ తోట తింటే పెద్ద బాయ ఆడ పందు పుయ్యడు పని నేమో గొప్ప.
ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో ఆడ బోరంలో పోసుకొని వస్తే మంచిగా నీ అమ్మ ఎంత పని ఏ అంజా నీకు అనుకుంటా చూసేది. ఇప్పుడేముంది, ఆ పుట్లు ఏళ్ళ పుట్లు పంపుతున్నా కానీ లెక్కే లేదు. అంతేనా కాదా?
అవును. అప్పుడు పైసా విలువ అప్పుడు ఎట్టుంది మీ రోజుల్లో, మీ తాత మీ అమ్మ రోజుల్లో ఇప్పుడు ఎట్టుంది?
పైసలే విలువల అప్పుడు ఒక ప పది ఉంటే ఇవాళ వెయ్యి ఉన్నంత విలువ, వంద ఉంటే వెయ్యి ఉన్నంత విలువ.
ఆ రోజు మీ రోజుల్లో.
ఆ రోజుల్లో మా రోజుల్లో ఒక వెయ్యి ఉంటే ఒక ఎంతో లక్ష ఉన్నంత విలువ. మరి ఆ పుట్టలే పైసలు. నూట ఇరవై రూపాయలకి ఏడాది జీతం చేసిండ్రు.
నూట ఇరవై
నూట ఇరవై ఏయ్ చూపియానా అడిపియానా?
నూట నూట ఇరవై ఇక లచ్చి చాలు, నూట ఇరవై జీతం ఒకటి చేస్తాడు.
నూట ఇరవైకి ఇదే గొల్లమల్లయ్య ఉంది, గొల్లమల్లయ్య కృష్ణారెడ్డి కాడ నూట ఇరవైకి.
నూట ఇరవై రూపాయలకు నూట ఇరవై రూపాయలు జీతం చేస్తే ఆడపోతారు నాయన, ఒక్కనాడు పోకు రావు నువ్వు.
అరే మరి ఆ నూట ఇరవై దొరకలే, ఇప్పుడు రావు. ఆ రోజు అట్లా చేసిండ్రు, నైట్ రాదు. మరి ఆ రోజు నూట ఇరవై కానీ నూట ఇరవై పుట్టాలంటే పుట్టలే.
ఇరవై రూపాయలు ఇరవై రూపాయలకు పది రూపాయలకు పన్నెండు రూపాయలకు ఒక మేక, పెద్ద మేక. ఇలా ఏళ్ళు కావాలి మేక.
పది రూపాయలకు మేక.
నేను అమ్మిన నేను అమ్మిన ఇరవై ఇరవై ఐదు రూపాయలకు అమ్మిన.
నువ్వు పది రూపాయలకు మేక అమ్మినావు. మరి ఇంకా అప్పుడు అంటే ఒడ్డు బండు తక్కువ.
తక్కువ వడ్లు, పంట తక్కువ. ఇప్పుడు మీ చేనంత ఈ చేనంత ఏరితే నాలుగు జల్లలు మూడు జల్లలు అట్లా వెళ్ళి ఏం తింటారు? అవి తెచ్చుకొని దంచుకొని ఎసర్లో పోసుకొని తిన్నారు.
అప్పుడు మిషన్లు లేవు.
మిషన్లు లేవు, ఎంతసేపు ఉన్నా కోతలే, గిరిన్లు లేవు, దంచుడే, తవుడు బువ్వ అట్లా తిన్నారు.
తవుడు బువ్వ.
తిన్నోడు తిన్నాడు నిమ్మలంగానే, తిన్నోడు ముప్పావుల వంతు చస్తే పావుల వంతు తిన్నారు ఆ రోజు. ఏముంది
ఆ రోజుల్లో అప్పుడు ఈ రజాకారులు అన్నల పోడు గట్రా ఏమైనా ఉండేనా మీకు?
అన్నల పోరు రజాకారు పోరు నేను చూడలేదులే, చూడని మాటలు ఇట్లా. నేను ఆ లోపల మా వాళ్ళే వయసులో ఉంటూ పిల్లలు కాలేదు అయినరు, నేను చూడలే, చూడని దానికి. ఇంకా వాళ్ళు పోయినాక చూసిన నేను దాన్ని.
అదే ఎట్లా ఉండే అప్పుడు రాజ్యం?
రాజ్యం అప్పుడే బాగుంది, మంచిగా పద్ధతి అమ్మటి ఉంది, పావందమ్మటి ఉంది.
అంతేనా?
మనకు ఈ మండలాలు నవ్వచ్చు బోడిమాడ ఇవన్నీ లేనే లేవు. ఎక్కడ పోతే దేవరకొండ తాలూకాకు ఈడొక పీనుగ చేసినా ఏది చేసినా దేవరకొండకి తాలూకా.
ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో ఆ దేవరకొండే గతి మనకు తాలూకా. ఇవన్నీ లేవు, ఈ పద్ధతులన్నీ లేవు. ఇవాళ ఈడ ఇదేనా ఆడ అదేనా, ఏ నువ్వు ఇంటికాడ ఉండి నేను పోయేస్తా మండలం అంటుండే ఆడ మనిషి.
అవును అవును, ఆ రోజుల్లో లేదు.
నిజమా అబద్ధమా? ఆ రోజుల్లో మొగోడు పోతే అది పోయి వచ్చిందాక ఆడ మనిషి కరెక్ట్ చూసుకుంటూ ఉండి పద్ధతి ఎమ్మటి ఉండి ఓ లెక్క ఎమ్మటి పావందం ఎమ్మటి ఉండి ఏం అడిగితే అడిగింది, చెప్తే చెప్పిండు, చెప్పకపోతే చెప్పలేదు. ఇప్పుడు నువ్వే అడిగి పోయేది, ఏమంటి కాడ పనుకో నేను పోయేస్తా కానీ
అట్లా అయింది.
నువ్వు వచ్చారక నేను పోండు.
ఇప్పుడు ఇలువే లేదు మగవానికి.
విలువే లేదు ఉందా?
అవును బా.
మగవానికి విలువ లేదు, ఆడ మనిషి ఎక్కువ అయింది పద్ధతులు.
ఆడవాళ్ళ ప్రభుత్వం నడుస్తున్నారు.
ఆడితే ఆడి ప్రభుత్వమే అయిపోయింది. అంటే మరి జరుగుతుంది అట్లా.
వెనకటి రోజుల్లో బువ్వ ఎట్ట తిన్నారు, ఇప్పుడు ఎట్ట తింటుర్రే?
ఇప్పుడే బాగా తింటుండ్రులే, అప్పుడు లేదు.
అప్పుడు ఏం తిన్నారు?
అప్పుడు ఏముంది ఇంక తినేది గదే సద్దజొన్న పువ్వే.
సద్దజొన్న బువ్వ తినేది.
వరి బువ్వ అంటే పండుగ వస్తే ఓ ఎంతో గొప్ప. ఇవాళ మాకు పండుగ ఉంది, పండుగ వస్తుంది, పండుగ వస్తుంది, చెట్ల కిందకి వెళ్తారు. ఇవాళ బువ్వ కోడిని కోసుకుంటాం, బువ్వ తింటాం, మంచిగా ఏదో కూర చేసుకుంటాం. ఇవాళ రోజు కూరైనా రోజు బువ్వైనా విలువ ఉందా?
ఆ రోజుల్లో సదభోజన తిన్న వాళ్ళకి బలం ఉందా, ఇప్పుడు బలం ఉందా పిల్లల కాడ?
అప్పుడు బలమే ఎక్కువ ఉంది, అప్పుడు బలమే ఎక్కువ.
ఎట్లా అంటావు?
ఆ బలంకు మందు లేని కూడు కదా అది, మందు లేని తిండి ఆ బలం ఎక్కువ.
అవును.
మరి ఇప్పుడు తిన్నారు అన్ని నొప్పులు రోగులు అన్ని రోగాలేనా?
ఏం తింటారు ఇప్పుడు? ఇప్పుడు ఏం తింటారు?
ఏంది వాటకాయ అయింది చదువు ఆ మందుల తిండే కదా.
మందుల తిండి.
పొద్దునే ఆడు నిర మిరపతోట ఏరుతానంటే ఇప్పుడు రేపు పొద్దుడికి ఏరుతానంటే ఇప్పుడు మందు ఎక్కువ పొద్దున్నే ఏరి ఆ మందు దేనికి బట్టి ఉండదు, దానికే ఉందా లేదా?
అవును, ఏ దానికే ఉంటుంది.
ఎండాక ఎటు పోతుంది పొద్దా దానికే ఉంటుంది కదా.
ఉంటుంది, తింటూనే ఉన్నాం.
మనం తెచ్చి తింటున్నామా తింటలేమా? మరి అది దబ్బా కాదా?
జబ్బే నువ్వనే చెప్పే కరెక్టే, నువ్వు చెప్పే కరెక్టే పెద్ద మనిషి.
అది మందు. మరి ఇప్పుడు మనం మందు ఆడే తోటకూర బోటకూర ఇంత వెళ్ళిపేసింది, మందు లేవు.
వెనకటికి మందులు ఏం లేవు.
పంట మనం
ఎట్ట పండించేది వెనకటికి మందులు లేకుండా పంట?
పెంట బలంతోనే పండేవి, పెంట బలంతోనే ఆ తిండి వేరు, ఆ కథ వేరు. ఇప్పుడు ఆ మందు వేస్తే ఇంత ఈరే తలిచి పొద్దు కదా, మళ్ళీ ఈ మునుగు కోసి ఆ మునుగు పోయే వరకు అది పెరిగి వస్తూనే ఉండే. ఇంకా దాని మందు కాకపోతే ఏముంది, జబ్బు కాకపోతే ఏముంది?
అంతే.
డాక్టర్లు ఎక్కువ అయ్యిండ్రు.
అవును.
అప్పుడు హాస్పిటల్ ఏడు ఉండవా? హాస్పిటల్ లేవు. ఎక్కడో
అప్పుడు రోగం రొట్టె వస్తే ఎట్ట పోయేది మరి?
ఎక్కడనో నల్గొండో ఎక్కడనో పెద్ద పెద్ద హాస్పిటల్ పోతే ఎవడో కామ్గా పోతే పోయినాడు. లేకపోతే ఇంత మందు మాకు ఏదో నూరుడు మందులు అవి పోసి వైద్యులు వాళ్ళని పట్టుకొని సస్తే ఈ ఊళ్ళోనే సచ్చేది.
అంతరాలు బొంతరాలు కట్టేదంట అప్పుడు, నిమ్మకాయలు అంతరాలు.
కట్టేది కట్టేది కడితే అది అంతరాలు కడితేంది, పంతరాలు కడితేంది, కట్టేది కట్టేది. అప్పుడు ఆ వెనకటి రోజులు అది ఒక మూట వ్యవహారం.
అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా మరి?
కాలం అయితే అది మొగసిరి అయితే అదే మనం గట్టిది, మొగసిరి అదే గట్టిది.
అప్పుడు ఏం పంటలు పండినాయి, ఇప్పుడు ఏం పంటలు పండుతున్నాయి?
అప్పుడు ఇంకేమంటే సద్దలు, జొన్నలు, కొర్రలు, మరి ఈ వడ్ల పంట తక్కువ. కతిమ ధాన్యం పండేది, నువ్వులు, జొన్నలు, ఈ బొబ్బర్లు, ఇటువంటి ఈ పంటలే పండేది.
అవి తినే బతికేది.
అవి తినే గుగ్గిళ్ళు వేసుకొని తిని బతికారు కొంతమంది.
గుగ్గిళ్ళు బువ్వ తినకుండా
గుగ్గిళ్ళు అవును మరి లేదు, అరే లేదంటే లేదు, గుగ్గిళ్ళు తినరు.
గుగ్గిలు తినేట బతారే నాయన.
అవును మరి లేవు, భోగు లేవు. లే ఇప్పుడు మా ఇదే మా రేపటి వాళ్ళు ఉన్నారు కదా, మేము పెడితేనే గతి లేకుండా లేదు.
గుగ్గిలే
గుగ్గిలే ఒక పూట పండుకునేది కూడా పండుకునేది, బో లేకుండా గతి లేవు.
బువ్వ లేకుండా ఆ గుగ్గిలు కూడా గతి లేవు ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో ఉలువలో బొలవలు అంటే అవి కూడా సావుకారి కాడికి పోతే ఇదే యాదన కాడికి ఈ మన లంబడోళ్ళు మొండోళ్ళు మొండోళ్ళు ఇప్పుడు శర్వంక లంబడోళ్ళు లేరా,
అవును.
ఈ గ్యాస్ కాని వాళ్ళు వీళ్ళంతా ఎప్పుడు ఆ చుట్టూ బా సావుడు కానే కూర్చునేది మంది. ఏ ఓ సావుకారి వయ్యా తుమిడి అయ్యా కుండడి అయ్యా, వాడు ఇచ్చేది వాడు ఇవ్వపోయేది, వానికి ఇచ్చేది వాడు కొత్త పెళ్ళి దమ్ముకొని పోయేది, లగ్గం పెట్టుకుని పెళ్ళి. మరి నా పెళ్ళి పదహారు వందలకి అయింది, ఎలా అయిందా?
సై పదహారు వందల పెళ్ళి అయితే ఏమన్నా నీకు పంచా కూడా రాదు.
అయింది పదహారు వందలకు. అవునంటే పదహారు వందలు పదహారు వందలకు పెళ్ళి అయింది బ్రహ్మాండంగా.
ఏం పెట్టే ప పదహారు వందలకి పెళ్ళి ఎట్ట అయింది చెప్పు?
ఏం పెట్ట రూపాయి పాలకు ఎండి తులం ఎండి,
రూపాయి పావులకు ఎండి అగరు నాయను
మరి నూట ఇరవై రూపాయలకు బంగారం,
నూట ఇరవై రూపాయల బంగారం.
నూట ఇరవై రూపాయల బంగారం.
బా
నా పెళ్ళి అయినాక కూడా మా మామ తెచ్చిండు.
నూట ఇరవై
నూట ఇరవై రూపాయల బంగారం అంటే ఆయన వంద తులాలు చేయించుకున్న బాగుండు కానీ ఆయన.
నేల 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 నుంచి నడిచి పైసలు లేవు పెన, పైసలు లేవు. నీకు పైసలు పుట్టాలంటే ఎవడో పెద్ద ఇప్పుడు గుద్దలు ఉన్న గోద పిల్ల కాడ రూపాయి ఉంటుంది, ఆడి మనిషి కాడ పైసలు ఉంటున్నాయి.
అవును ఉంటుంది.
ఆనాడు లేవు, పెద్దోళ్ళ కాడనే పైసలు, పెద్దలు తిప్పలు.
అయాల ఆయన తిప్పాలి ఉంది.
మరి ఆ పైసలు పుట్టక భూములన్నీ పోయినాయి మరి ఆ రోజుల్లో. మరి ఏం చేసినావు?
భూములు పైసల గురించే పోయినాయి.
పైసల గురించే పోయినాయి. ఇప్పుడు భూమి ఉంది, కిస్తు కట్టాలి, నువ్వు కట్టలేకపోయినావు. మరి కైకోలు ఓకోలు పడి మరి గిన్నెలో పెట్టి కిస్తు కట్టలేక కిస్తు కట్టలేకనే
భూములు కిస్తు కట్టలేకనే పోయినాయి. ఎడ్డట ఊళ్ళో కిస్తులు కట్టుకుందోడు భూములు ఎగదెంగిందోడు.
గవర్నమెంటే గవర్నమెంట్ వాళ్ళు వచ్చేది.
అప్పుడు ఉందా గవర్నమెంట్?
మరి అప్పుడు లేక పూర్వం నుంచి గవర్నమెంట్ గవర్నమెంట్ లేక ఎడుగుంది.
అప్పట్లో ఏ గవర్నమెంట్ ఉంటే భూములు గుంజుకోరు?
అప్పుడు మన నెహ్రూ గారి నుంచి మనకు మంత్రి తురకరాజు పోయినాక ఇంకా నెహ్రూ గారి మంత్రి.
మంత్రి నెహ్రూ గారా?
అప్పుడేమో రాజులు తురకరాజు కానించి నెహ్రూ గారు కానించి నాకు జ్ఞాపకం.
నెహ్రూ గారు కానించి భూములు.
నెహ్రూ గారు ఇందిరాగాంధీ నెహ్రూ గారు ఇద్దరు వచ్చి ఈ సాగర్లో మనకు శంకుస్థాపన రైట్ బ్యాంకులో దిగి ఈ హెలికాప్టర్లు వచ్చి శంకుస్థాపన పార గడపార బంగారు ఇంత ఇంత తట్ట ఇంత పార ఇంత ఇంత పొడుగు గడపార బంగారు వేసేసి ఆడ శంకుస్థాపన బోరు వేసి అండ్ల పెట్టి పోయి ఉండాలి.
ఓనా బంగారంతోని
బంగారమేనే, బంగారమే మరి వాస్తవం అయితేనే ఉంది.
నాగార్జున సాగర్ దోమినప్పుడు బంగారంతో శంకుస్థాపన చేసి
శంకుస్థాపన చేసి అందులో పెట్టి ముహూర్తం. మరి రాజు మంత్రి అయినా ఆయనకి ఏం తక్కువ ఉంది?
ఓలు మన ఓలు నెహ్రూ గారు.
నెహ్రూ గారు అంటే నెహ్రూ గారు ఇందిరాగాంధీ తండ్రి. అప్పుడు ఆయనే మంత్రి.
అమ్మ అప్పుడు దోమినాక ఏం చేసిర్రు మరి ఆడ?
పోయి మరి అదే కదా బునియాది చేసి ఇప్పుడు కట్టగట్టింది సాగర్ కట్ట.
ఇప్పుడు సాగర్ కట్ట కట్టింది వాళ్ళ బునాదేనా?
మొత్తం రాళ్ళే ఆడ మొత్తం ఈ నుంచి ఆడికి మొత్తం రాయి బండలే అవి. ఆ బండలు అయితే ఆ బండల మీద బోరింగ్ చేసి ఇప్పుడు అది ఏముందంటే ఇట్లా వేసారు. ముందలంగా ఉంది కదా ఇప్పుడు ముందలంగా
అవును. ఎట్టేసిర్రు అది?
ముందలంగా ఇట్లా మట్టి ఇట్లా పోసిండ్రు రౌండ్, ఇక్కడ ఇట్లా పోసిండ్రు రౌండ్, ఈడ కాలు విడిచిండు, కాలు విడిచి రేకులు వేసిండు ఇట్లా రేకులు వేసేది మట్టి కొట్టుకోపోకుండా ఆ వచ్చిన నీళ్ళు కృష్ణ నీళ్ళు ఆ ఇండ్లంగా పోయేది. దీని వెంక బునియాది దీని వెంక బునియాది తీసి మొత్తం ఒక పది పదిహేను ఇరవై ఫీట్లు లేపారు బునియాది తీసి. లేపినాక ఆ లోపులనే ఇక్కడ నేల బోయారం లేదా ఇప్పుడు మనకు ఆ నేల బోయారం తయారు చేసారు అప్పట్లోనే.
అవును అప్పట్లోనే.
అది చేసుకుంటేనే నేల బోయారం తయారు చేశారు. నేల బోయారం తయారు చేసి ఇది బిగించారు. బిగించినప్పుడు నేల బోయారం కొంటే ఇడిచారు నీళ్ళు. కట్ట అయినా కూడా నేల బోయారం కొంటే పోయినాయి నీళ్ళు.
ఆగరు
అట్ట అయినా వచ్చిన నేను నిలబడి అయినా బోయారం కొంటే పోయినా. మరి ఎక్కడ దారి లేదు కదా,
అదే అది అల్లంగా పోయి సందు లేదు.
సందు లేదు ఆయన. ఆ కట్టకైతే వేసి మరి కట్టంకంగా మళ్ళీ మన మనుషులు పోయేంత బోయారం, మన మనుషులు పోయారం మూడు రకాల పొడుగు వెలుపున మడికి లోతు ఎత్తిన రేకుల లోతు ఇప్పటికి ఉంది ఇక బోయారం కట్టంకంగా అతలకి అతలకి వెళ్ళాలి.
అంతేనా?
మరి మనుషుల పోనే పోయేది పైనంగా. ఈ మనం పోయినా కానీ ఎవడన్నా ఈ చివర్లో కాపులే, ఆ చివర్లో కాపులే పోలీసు వాళ్ళు.
పోలీసు వాళ్ళు బాటన పోకుండా
కట్ట మీద పోకుండా చూడబోతాం కదా, మట్టి దానికి అంటొద్దు, వాళ్ళు మట్టి కూడా అంటొద్దు.
ఎందుకని?
ఇప్పుడు కంకర రాయి కూడా మా మిషన్లే, కంకర రాయి కంకర నవిలినా కానీ కలిపి కడిగి బయట పోసేది, ఇసుక కూడా కడిగి బయట పోసేది, రాయి కూడా కడిగి బయట వేసేది. పెద్ద పెద్ద మిషన్లు ఉండే. కొన్నాళ్ళు నువ్వు చూసినా కింద కట్టమెట్టి ఏలాడబడలేవా వెనకంగా అన్నీ ఒక పదో పన్నెండు ఉండే.
అవును, అవి ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అయితే మనకు సిమెంట్ లేదు అప్పుడు. ఆ కట్ట ఎప్పుడు మొదలు పెట్టిండో మా చర్ల ప్యాకెట్ పడ్డది.
అంతేనా?
అది వరకు నా బొచ్చు సిమెంట్ లేదు, ఏమైనా సున్నమే సున్నము, అది గానగ తిప్పుకొని అది వేసుకునేది కానీ సిమెంట్ అన్న మాటే లేదు. మా చర్ల సాగర్ కట్ట ఎప్పుడయిందో మా చర్ల ఫ్యాక్టరీ అయింది.
అప్పుడు కులాల మీద ఉండేనా మన మంచిగానే? ఇప్పుడు ఏ కులం కూడా ఆ కులం కూడా పని చేయాలనేది ఉండేది.
పంచాయతీ ఏ కులం కూడా ఆ కులమే పంచాయతీ, మళ్ళీ ఇంకోటి పో పోయేది లేదు.
ఎట్టెట్ అనేది.
మరి ఇప్పుడు నీ ఇంట్లో పెళ్ళి అయితే నీ కులం మీరే కానీ మళ్ళీ వేరే వాడు పోయేది లేదు, పోలే అట్లా.
ఇప్పుడు సాకలు మంగళోడు ఉండు.
ఓ అందరూ అందరు మా కూడా వస్తుండే, ఆడు కూడా మన దాంట్లో పోతుంటుండే కూర్చుంటుండే. ఆయన ఆయనకు కూడా వండించిన రాయి అంటే మనం పోయి తింటలేరా, ఎంతమంది పోతలేరా, చూస్తలేవా?
అవును.
మరి కులం ఏది?
కులం ఏది అప్పట్లో ఉండే అయ్యింది.
జాతి జమాంది ఒకటయిందా కాలేదా? మరి ఇంకా తప్పే ఉంది. ముండ మోసిన ఆడిది ముత్తైదు అయిందా కాలేదా?
బా కరెక్ట్ బా.
ముత్తైదు అయిందా కాలేదా?
అవునవును.
మరి ఎవడు ముండ మోసిన వాళ్ళు అయినా మొగడు తెచ్చిన వాళ్ళు అయినా ఎవడే కానీ ఆడిది కానీ మొగోడు కానీ కరెక్ట్గా ఉండేది.
అప్పట్లో ఆ రోజుల్లో.
ఏ కులానికి ఆ కులమే ఉండేది.
ఇప్పుడు ఉంటుర్రు అట్లా?
ఇప్పుడు ఉంటుండ్రా దహే దాన్ని తెచ్చుకుందాం పారా, అది అది ఆమె ఈయన చూడ ఆయన చూడ అయిపోయి
ఆయన చూడ మురుస ముందుర ముందర ఆ ఇలువలు లేవు, పెద్ద మాట చిన్న మనిషి అని లేవు.
విలువలు లేవు.
అప్పుడు నడిచిపోయేది,
నడిసే మరి నడిసే నడిసే బస్సులు లేవు, ఏం లేవు.
నడిచే. అప్పుడు బస్సులు లేకండి, గుర్రాలు గిట్ట లేవు అప్పుడు.
గుర్రాలు అంటే గుర్రం ఎక్కినావే నువ్వు మొగడా, బద్దలు వాళ్ళు గుర్రం ఎక్కినావు.
వాడు ఊటకాల్లోడే గుర్రం ఇక.
ఎడ్ల బండి ఎడ్ల బండిని చూస్తే ఎంతో సంతోష సంతోషపడేది. ఎడ్ల బండిని ఈ ఎడ్ల బండిని
అంతేనా? ఎడ్ల బండి గుర్రాలు ఓ తోలిర్రు అప్పట్లో మరి?
ఎవరు ఎవడన్నా నీ మాసరగాడు ఎవడన్నా ఎడ్ల బండి ఎవరంటే పెద్దోళ్ళే కదా సంపాదించేది ఆ ఎడ్ల బండి.
ఓటకు ఉన్నోళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు పటేన్లే గుర్రాల బండ్లు, ఎడ్ల బండ్లు పేదోళ్ళకు లేవు.
పటేన్లే ఎడ్ల బండి లేవు.
ఎందుకని అట్లా చేసిర్రు?
ఎక్కనీయలే, ఎక్కలేదు, ఎక్కితే ఆడు బతుకుతాడు లేదు అని పిలిచి కొట్టేది. హే కొడితే ఆయన కొడితే ఈడు ఎంకోడే పోకపా
ఏషా అట్టనా? ఓడన గుర్రం ఆయన ముందర గుర్రం ఎక్కినా బండి ఎక్కినా పిలిపించి కొట్టేదా నా ముందర ఎక్కుతావురని.
ఎంకోడు గుర్రం ఎక్కినా కష్టమే, ఏది ఎక్కినా కష్టం, పిలిపించి కొట్టేది. బంకులా నా ముందర ఎక్కుతారు.
ఎవరన్నా కొట్టిరా అట్ట?
ఎందుకోట్లే ఎందుకంటే మన వాళ్ళు మత్త కొట్టేది.
నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా పేరు ఏంటి కొట్టిర్రు?
నువ్వు ఇసోడి పనులు చేస్తున్నావని, నువ్వు బలిసినవా, నీ కులం ఏంది, నువ్వేంది, నువ్వు పోయినవా దోతి కట్టుకొని ఆడికి తెల్లంగి తొలిగినా నా మడక
ఉమ్, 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 ఆ, ఆ, ఆ,
కటికనాగోజీ సార పెట్టాడు
ఆ,
మనోళ్ళ. కటికనాగోజీ ఇప్పుడు బిచ్చంగాడు ఉండు కదా, పొట్టెంకులు తాగిన ఇట్లా కటికనాగోజీ సార పెడితే లేక పన్నెండు దేశం నుంచి వచ్చి ఈడ మన వాళ్ళు ఎట్నో బతుకుతున్నారు.
ఆ, అవును. ఆ, ఉమ్, ఆ,
ఇప్పుడున్న రాములవారి గుడి, పాత గుడి లేదా, రాములవారి గుడి పడవరాకి, అటేం రాములవారి గుడి, ఇటేం కనకదుర్గ కనకదుర్గమ్మ గుడి.
ఆ. ఈడ రాముల వారి ఈ పడవ రాగిట్ల. ఆ, ఆ.
ఆ గుడి ముందర కొడుతుంటే పొర్లిచ్చి కొడుతుంటే ఎవడన్నా ఏందిరా అన్న మానులు లేడే, నువ్వు సార ఎందుకు పెట్టినావు, ఎన్నో ఖాయంగా పెట్టుకొని అమ్ముకునేదాడు.
ఏంటి కొట్టేది? ఆ, ఆ.
ఈ సార తెస్తే నిడిగలి పోయి ఒక జాడ తెస్తే ఒక జాడి తెస్తే నెల పోయేది.
జాడంటే
ఏ సార జాడి జాడి జాడీలలో వచ్చి ఆ జాడీలలో ఆడ నింపుకొని నెత్తిన పెట్టుకొని వస్తే వీడికి ఆడ ముద్దర వేస్తే మళ్ళీ ఒక సీసా, ఒక సీసా ముద్దర,
అప్పటి జాడ అనేది. ఆ, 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 ఆ.
ఈ ఆ జాడ అయిపోయిందాక ఈ సీసాలో సార ఎట్టుందో అట్టు ఉండాలి. మళ్ళీ వాళ్ళు వచ్చి చెకింగ్ చేసుకునేది మాట మాటకు ఇది ఎట్టుందో అట్టు ఉండాలి.
ఓ దేవుడా, ఓ నాయన.
మరి ఒక పావు తాగితే నీ అమ్మ తిమ్మిరి వదలాలి.
ఆ, ఆ, ఆ సారా ఒక పావు తాగితే ఆ, కుండు బావు.
గుండు గుండు బావు గుండు బావు గుండు బావు కోడిగుడ్డు పావు అని గుండు బావు చిన్న పావు అవన్నీ దెబ్బ తగిలితే అదే తెచ్చిపోసేది.
ఆ. దెబ్బ తగిలితే కూడా అదే సారా పోసేది.
దెబ్బలు దెబ్బలు బొబ్బలు తగిలితే అవి తెచ్చిపోసేది.
మంచిగా ఉండేది అప్పుడు సారా.
మంచిగా ఉండేది.
ఆ. గుండు బావు సారాలు తాగితే మంచిగా ఉండేది.
అట్లా ఉండేది నిప్పులుగా సారా అసలుగా.
ఆ.
ఇప్పుడే నీళ్ళు కలిపి కటిక చేసి చేసి ఈయన గతికి నేను గతి నువ్వు గతి అందరు ఆడి మనిషి కూడా ప్యాకెట్ ఎండ వేసుకుని పోయి గిల్లుకొని తాక్కుంటూ పోతున్నాం.
ఆ. ఆ.
ఏం చేస్తావా ఓ ప్యాకెట్ ఏమందనే పోయారా నీకు దడ్డు లేదా అంటనే ఉండి ఇంటనే ఉంటే
ఆ. ఆ. వెనకటికి మంత్రాలు మంత్రాలు యంత్రాలు గిట్ట ఏమన్నా ఉన్నాయా? జల పిల్లలకు జ్వరాలు వస్తే యంత్రాలు కట్టడం, ఊరిన మంత్రాలు చేసి చంపడం అని అండి ఉందా అసలు అది వెనకటికి?
ఉండోడు ఉండోడు చేసిండు ఉండోడు చేసిండు ఉండదు అది ఉండదు.
ఉమ్. డాక్టర్లు లేరా అప్పుడు?
డాక్టర్ లేరు.
ఉమ్.
ఇదే మొదల ఇప్పుడు బక్కలే లేడా ఆయన తండ్రి ఉండే ఎదురుపోతే కథ మా కచ్చే ఎదిగింది అది వరకు పోతుంది.
ఆ. ఆ. ఆ.
పిల్ల కచ్చ అంటే పిల్ల కచ్చ అయిపోయేది, పండు కచ్చ అంటే పండుదే పోయేది.
బా, ఆయన అనుకుంటే
ఒకడు పోయి ఎదురు పోయినోడు లేడు, ఆయనకి అడ్డం పోయినోడు లేడు.
ఎందుకని
ఆయన చూస్తేనే భయపడేది మంత్రకాడు.
ఏంటికి భయం?
అరే వీడు చేసి చంపుతాడని
ఓహో, మంత్రాలు చేసి చంపుతాడని ఆయనకి ఎదురుగా పోకపోయేది.
చంపుతాడని ఎదురుగా పోకపోయేది.
ఆ. పిల్లలకు జ్వరాలు జట్టు వస్తే మరి హాస్పిటల్ లేవా అప్పుడు ఎట్టా?
ఇంకా ఎవడో ఇప్పుడు వీడు లేడా మాణిక్యం కానీ తండ్రి బిచ్చంగాడు ఆయన కొట్టేలా కొడితే అప్పుడు అక్కడ పోయి నీటిగల్లు పోయిండు. ఈ జానకమ్మ లేదా, జానకమ్మ పెనుండి ఎర్ర జానకమ్మ వాళ్ళ కాడ జీతం ఉండిపోయాడు. ఇంకా చిన్న చిన్న ఈ రంగారెడ్డి తీసుకొచ్చిండు. రంగారెడ్డి రాములు గాడు మాణికం గారు జీతం ఉంటే మళ్ళీ వాళ్ళు ఎంకమార్లు వచ్చినాడు. ఆడు మంచి మంత్రకాడే. అప్పుడు మంచి మంచి మంత్రకాడులు ఉండరు కానీ భయపడేది జనాలు.
నిజమేనా మంత్రాలు ఉన్నది అయితే సచ్చేది వాళ్ళు చేస్తే మనుషులు
సాకేం చేస్తావు దెబ్బకి ఏటికే ఎగురు పెట్టేది ఆడ క్యారెట్.
అంత అంత క్లారిటీ ఉంటుంది. నిజమే అంటావా అది?
అవును క్యారెటే మరి, నిజమే.
నిజమే అంటావా? వాళ్ళు ఊరు రాపోయిరా
ఏడ ఉండరు ఇప్పుడు, ఇప్పుడు ఏడ ఉండరు.
వాడు మంత్రాలు వచ్చాడు ఇంకో నాలుగు బతకాలి కదా. ఇప్పుడు ఉందా? ఇప్పుడు
మనం ఎదిగినాకనే ఇప్పుడు ఆ మొదలతో ఏం చేసారు, ఈ మంగళి వెంక వెంకటేశం సవారు లేచి దానికి ఏం చేసిండు, ఆడ ఆలులంగా వెళ్ళాడు, కాళ్ళు కలిగి కాళ్ళు కలితే ఇప్పుడు మన పిల్లలు చూడు ఇంకా చిన్న చిన్న ఆనే చేసి జర మారుతుంది రవాణ్యం.
అలవంటే
ఏ మీరు దూలాడరా
ఆహా పిర్ల పండుగ నాడు దూలాడి దాంట్లో వెళ్ళి.
వెళ్ళినప్పుడు తెల్లారుజామున వెళ్తాడు కదా మంత్రం చేసినప్పుడు, మరి ఎత్తుకోవాలి కదా సవారు.
అవును అవును.
ఓరి అమ్మ అలాగే కాళ్ళు కలిగి
ఎందుకు ఎన్నడు వెళ్ళలేదు ఆయన? కొత్త
వెళ్ళిన కానీ వీడు ఏదో చేసిండు, వీడు ఇంటికాడ కూర్చొని ఏదో చేసిండు.
మంత్రాలు చేసిండు.
ఆడు ఇంటికాడ ఉండా ఏడుండా ఆ చోటు లంజకొడుకాడు. ఈ ఏళ్ళు లేవు ఇంతవరకు, చెయ్యే ఉంది తొంట తొంట చెయ్యి.
అల్లనే చేసేది.
ఆడు ఇక్కడ కాదు పెద్దాపురం నాంపల్లి దాకా పోయి ఉన్నాడు ఆడు వైద్యానికి.
పా
మరి ఆయన భార్య ఎట్ట ఉంది, ఏసం ఉన్నట్టు ఉండదు మొత్తమ్మ.
బా
కాళ్ళ కడియాలు, పట్టా గొలుసులు, సొమ్ములు, తీగలు అది సంపాదించుకొచ్చి ఆ వైద్యం చేసి సంపాదించి పెట్టిండు అట్లా. అక్కడెక్కడెక్కడ ఎక్కడెక్కడ ఆడ ఏ మాట అన్నా కటకన బంద్ అయ్యేది. ఏ బంద్ అంటే నువ్వు ఈడ తెచ్చేది ఆడ, ఆడ తెచ్చేది ఆడ తెచ్చేది, గందరగోళంగా ఉండేది.
ఆడ తలుచుకుంటే అట్ట అయిపోయేది.
ఆయనకు అడ్డమే లేదు. అట్టా ఉండి ఇంకొకటి పోకపోయేది.
అందువల్ల ఓడి పోకపోయేది. పోతే సచ్చుడే ఇక పొద్దున్నే.
సాచుడే
అందువల్ల పోయినోడు పొద్దున్నే సచ్చుడే.
పొద్దునే పోవాల్సిందే.
నిజమేనటవా? అప్పుడు ఉన్నాయంట, ఇప్పుడు ఉన్నాయంటవా మరి?
నిజమేనంటే ఇప్పుడుండా కానీ ఇప్పుడు వాడు బద్దలు బాలదారు నేను అమ్మ ఎరకైతే ఇంట్లో తోలుకో. ఇప్పుడు వాడు ఆగుతాడు, ఇప్పుడు వాడు ఆగుతాడు.
ఇప్పుడు అందరు తెలియ పెరిగా పిల్లలు ఓడిన
అమ్మ నువ్వేమో ఎట్టుందా నీ పానం అంటే నువ్వే ఉచ్చబోసుకోవాలి
ఓలా ఆయన ఎక్కడే నువ్వు గుంజరా అంటారు ఇప్పుడు.
గుంజరని ఏమన్నా అడిగితే భయం
అప్పుడు అడిగితే లేడు భయం. అప్పుడు నిజంగా ఉన్నాయంట బా మంత్రాలు.
ఉండే అప్పుడు.
అప్పట్లో సినిమాలు రికార్డులు ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడంటే సినిమాలు తీస్తుర్రు చూస్తుర్రు పిల్లలు.
సినిమాలు లేవు, సినిమా
అప్పుడు ఏమన్నా ఏట చూసేది మీరు పొద్దుపోక ఏమన్నా ఉండేదా డ్రామాలు నాటకాలు?
భాగవతాలు భాగవతాలు గొల్ల భాగవతాలు, వీళ్ళు బుడుగు బంగాలు, బుర్రకథలు, భాగవతాలే కానీ సినిమాలు గినిమాలు లేవు. సాగర్ అయినాక సినిమా, సాగర్ అయినాకనే సినిమా, అంతవరకు సినిమా లేదు.
అంతకుముందు
ఇంకా గిత గిత పిల్లలు గింతే పిల్లలు, ఇంతే పిల్లలు, మాటలు లేవు.
గింతే.
ఇంకా బట్ట ధరకి వేస్తే ఆ సాగర్ అయినాక ఇటు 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 అటు పోయేది, అటు ఇటు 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 వచ్చేది ఆ బట్ట తెర మీద. మాటలు లేవు, ఇటు సైకిలే కానీ ఆ ఆ బట్ట తెర పోయి చిన్నగా చిన్న సాగర్ అయ్యే పురాణం అయ్యే వరకు మరి సినిమాలు అయ్యి, డాబాలు అయ్యి, మాటలా పాటలా డ్యాన్సులా, ఓ లంజకాండ మీనకాండ అట్ట సోకాయ
సరే, ఇప్పుడు ఎడిపోయినాయి అయ్యి అవన్నీ ఆ తెర్రలు బొమ్మలన్నీ ఎడిపోయినాయి బా.
మోటు ఉంటా పోయి. ఇప్పుడు మనం మోటుకుండోళ్ళం మోటుగానే పోతాం, ఇంకా నైస్గా ఉండోళ్ళు నైస్గానే. ఇప్పుడు ఓ మా సామాన్యం.
అప్పుడేమన్నా నువ్వు గోడలు దుంకి కాళ్ళు గిట్టి ఇరగొట్టుకున్నావు ఆ రోజుల్లో?
నీ కాడికి వచ్చినప్పుడు కాలు ఇరిగింది, ఒక చెయ్యి ఇరిగింది. అప్పుడు దుంకలేదు నీ కాడికి, నేను దుంకితే కదా.
అసలు నా కాడికి కాదురా నా బట్ట. నీకు చెప్పేది ఏంటంటే నీ వయసులో మీ అమ్మ నాయన ఉన్నప్పుడు అటు పోకురా ఇటు పోకురా అంటే నువ్వేమన్నా దునికేదా?
బట్ట దుంకితే దుంకొచ్చు, దాన్ని
నీకు తెలియదా అంటే దుంకింది దునక
చెప్తామా మనం?
చెప్పరా. అదే ఏముంది, నువ్వు నువ్వు కాడి కాలు దాపినావు, నువ్వు ముసలి నేను ముసలి వచ్చు, ఇంకే మనం ఏమో జైలు వేస్తారు అటు తీసుకుపోయి.
దుంకితే దుంకొచ్చు, దుంకితే దుంకొచ్చు, దుంకలేదని మనం ఎట్లా అంటాం? దుంకొచ్చు.
దుంకినావా? ఉన్నాయా నీకు అసలు ఏమన్నా?
ఎందుకు లేదు, ఉండయి.
ఎక్కడెక్కడ దుంకినావు ఏమి చెప్ప అసలు చెప్పరా.
ఎక్కడ అవన్నీ నీకెందుకు, పోతావా దాని పునకాడికి పో.
అదే ఏ పోతున్నా ఇక అవి.
మరి గయ్యి ఎందుకు ఇక సిగ్గు తప్పినోడా?
నువ్వేమన్నా చదువుకున్నావా?
అప్పుడు చదవలేదు, మేకలే కాసిన ఏమో కొద్దిగా అంత
ఎంత ఇంత సీసా సీసన్నరా
అచ్చరాలు ఇప్పటికైనా తెలిపించుకుంటానే.
సీసా సీసన్నర చదివినావా? ఎంత చదివినావు?
సీసదాయినా సీసా నర్రదాయినా అతను పీకినోడు కూడా లేడు, ఇప్పుడు కూడా పీకడు.
ఇప్పుడు చదువు వస్తుందా రాదా నీకు?
తెలుస్తాయి,
నీ వరకు అయితే నాకు అనుభవం కొంచెం.
తెలుస్తాయి. చూసుకో, బళ్ళు ఉండయి, బళ్ళు ఉండయి కానీ ఇట్ట లేవు బళ్ళు, బళ్ళు ఇట్లా లేవు.
అప్పుడు ఏ బల్లే పోయేది అప్పుడు నువ్వు?
ఒకటే బడి, ఒకటే బడి,
మీకు అప్పుడు బళ్ళు ఉన్నాయా మీ రోజుల్లో? బళ్ళు ఎట్టట ఉండే ఏం సంగతి అది?
బళ్ళు ఉండయి.
పెద్ద పెద్ద బిల్డింగులా చిన్న?
ఎట్టేందో మరి ఇప్పుడు నువ్వు పంతులు పోతుంటారు, పిల్లలు పోయేది. ఇప్పుడేమో ఇంత పిల్లలు బలికతో, అప్పుడేమో పసులు జువాలు, పసులు జువాలు. అమ్మ అయ్య ఎవడు చదివించిండే, ఎవడన్నా చదివించిండే ఈ చదువులు ఈ ఉద్యోగాలు ఇవన్నీ? ఆ బలికి పోతే ఆ పంతులు చదవకపోతే ఆడ కోదండం పెట్టి ఆడ పట్టించి
కోదండం అంటే
ఆడ పైన పట్టించేది చేతులు, ఆ రాడ్డు ఉందే పైన పట్టించేది, కింద కంప పెట్టేది, కింద దుంకుతావు, దుంకుతావు కింద.
ఇట కింద కింద కంపేందుకు మళ్ళా పైన పట్టించి కాళ్ళు కట్టి ఎలాడ తీసేదా? కింద కంప పెట్టేది.
మరి ఆయన ఇవాళ పది చదివిన, ఆయన బాలశిక్ష చదివిన ఆయన పీకలేడు ఇవాళ.
అబ్బా చూడు అంత చదువు చదివి ఆ రోజు.
అప్పటి చదువుకు
ఇలా పది చదివిన తోటి ఆయన బాల్చిచ్చు.
ఆయన బాలశిక్ష చదివింది ఒకటి, ఒకటో తరగతి.
ఇంకా అయితే వెంకటయ్య గారు, నీ అనుభవాలు మంచిగా ఉన్నాయి. నీ అనుభవాలు పిల్లలు కూడా నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాం. ఆ రోజుల్లో కష్టపడ్డ మంచి మంచి మంచి
ఆశించాలి, ఈ మంచియే ఈ పద్ధతులు ఇంకా చాలా ఉన్నాయి. మనం కష్టపడ్డాము, బాధపడ్డాము, సరే
అప్పుడు ఇప్పుడు ఏదన్నా ఊరికి పోవాలన్నా, ఓ మనిషి చచ్చినా, ఏదైనా కబురు రావాలన్నా అప్పుడు ఎట్లా చేసేది మీరు?
మడిసే పోవాలి. ఈ ఫోన్లు గీన్లు లేవు,
ఇప్పుడు ఓ మనిషి చచ్చిండు పోయి రావాలి, అప్పుడు ఎట్లా చేసేది?
పోవాలి. అరే మడిసి వచ్చిండు మనోడు, ఆడ చుట్టం ఉండే చెప్పాలి కదా.
ఓ పది ఊర్లు ఉంటాయి, పది రోజులు ఈ శవం ఉండదు కదా.
పది ఊళ్ళకైనా ఒక్కడే తెల్లారుజాము లేచి ఎక్కడ కూడా అక్కడ పోవాలి. ఇప్పుడు నలుగురు ఉంటాం బంధువులం, నలుగురు నాలుగు దిక్కులు పోవాలి, చెప్పాలి.
అంతే. వచ్చేసరికి పారేస్తే
ఎందుకు పారేస్తారు? పారేరు. అరే తెల్లారుజాము కొడుకు ఏమైనా చల్లారు సందకాడ పోతే వెళ్ళిపోతూనే ఉండ్రి మాట, వెళ్ళిపోతానే అంతలో తెల్లారి వరకు పోతాడా? ఆ బాంధుడు రావాలి, వచ్చి పారేసుకోవాలి.
ఇప్పుడేమో అన్ని ఫోన్లు చేయబట్టి ఓడు చూడ.
ఓ ఓ ఈడ కాదు, మహారాష్ట్రం కాదు, బొంబాయిలో ఉండి ఆడ బెంగళూరు నుండి ఫోన్ కొడితే ఇక్కడికి వస్తూనే ఉండి.
అవును, నమస్తే. నేను మంచిగా చెప్పినావు నువ్వు. పాత మీ సల్ల కబుర్లు, పాత జోళ్ళు అన్నీ మంచిగా చెప్పినందుకు thanks Venkataiah గారు.